ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
ఇటీవల దొంగతనం కేసును సేధించి సొమ్ము రికవరీ చేసిన బద్వేల్ అర్బన్ పోలీసులను అభినందించిన డీఎస్పీ. కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని బియ్యం దుకాణంలో అలమర పగలగొట్టి డబ్బు బంగారం దొంగలించిన కేసులో Badvel urban inspector Yugandhar, sub inspector Satyanarayana ఆధ్వర్యంలో కేసును ఛేదించి చోరీకి పాల్పడ్డ గాలిపోతు రవి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి 2,40,000 రూపాయలు నగదు, 11 గ్రాముల బంగారును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ యుగంధర్ మాట్లాడుతూ గాలిపోతు రవి అనే వ్యక్తి ఇండ్లలో దొంగతనాలు చేసేవాడని, బద్వేల్ పరిధిలో మరొక దొంగతనం కేసు అతనిపై ఉందని, ఇటీవల జరిగిన బియ్యం అంగట్లో చోరీ జరిగిన కేసులో గతంలో ఆ షాపు గమస్తాగా పనిచేశాడని, షాపు యాజమాన్యాన్ని గమనిస్తూ సమయం చూసి దొంగతనానికి పాల్పడినట్టుగా తమ విచారణలో వెల్లడైందని ఆయన అన్నారు. వ్యాపారస్తులు కూడా ప్రతిరోజు వసూలైన విలువైన నగదు, బంగారాన్ని ఎక్కువ మొత్తాన్ని అంగట్లో ఉంచకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కేసు ఛేదించడానికి పనిచేసిన సిబ్బందిని మైదుకూరు డీఎస్పీ అభినందించారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఒక 6 నెలల నుండి దాదాపుగా అతని దగ్గర పనిచేయడం బంద్ చేసినాడు. కాబట్టి ఆ రైస్ మిల్లులో ఎప్పుడు ఎలాంటి సమయంలో డబ్బు ఉంటుంది, ఎక్కడ ఆ డబ్బు పెడతాడు అన్న ఆలోచన, అన్న ఐడియా కూడా తనకు ఉంది. ఆ ఐడియాతోనే ఇతను అక్కడ దొంగతనం చేసేదానికి ఈజీగా ఉంటుంది. మోరోవర్ ఇది కరెక్ట్ సమయము, బియ్యం కొంటా ఉంటారు, కొత్త బియ్యం వస్తూ ఉంటుంది అనే ఉద్దేశంతోనే డబ్బులు ఉంటాయని ఆలోచించి ముందుగానే దొంగతనం చేయాలనే ఉద్దేశంతోనే రాడ్డు, స్క్రూ డ్రైవరు రెండు కూడా తన బాడీ షర్ట్ లోపలనే దాచుకొని 11:45 గంటల నుండి తిరుగుతూ ఉన్నాడు రాత్రి. ఆ రోజు రాత్రి దాదాపుగా 2, 1 చూస్తూ ఉండి 3 నుండి తన దొంగతనం స్టార్ట్ చేయడం మొదలుపెట్టి తీరా వాకిలిని, కటాంజనంను, హౌస్ను బ్రేక్ చేసుకొని లోపల ఉండేటటువంటి డబ్బును దొంగతనం చేసుకొని తీసుకుపోవడం జరిగింది. మేము టెక్నికల్స్ ఆధారంగా మరియు లోకల్ ఇన్ఫార్మర్ల ఆధారంగా ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి బద్వేల్ పట్టణ ప్రజలందరికీ కూడా పోలీసుల తరఫున ముఖ్య గమనిక ఏంటంటే, దయచేసి పట్టణంలో ఉన్న ఏ షాపులో అయినా సరే వ్యాపారస్తులు రాత్రి సమయంలో దయచేసి డబ్బు కానీ, బంగారు షాపుల వాళ్ళు బంగారు కానీ, దయచేసి మీరు నైట్ సమయాల్లో, రాత్రి సమయాల్లో షాపులలో ఎటువంటి డబ్బు కానీ, వస్తువులు, బంగారు వస్తువులు కానీ, విలువైన వస్తువులు కానీ ఉంచొద్దండి. అవి మీరు రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు మీతో కూడా తీసుకొని వెళ్ళమని చాలాసార్లు చెప్పాము. ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాము. దయచేసి షాపులలో ఉంచకుండా మీ ఇంటికి తీసుకువెళ్ళమని చెప్తున్నాము.
సార్, ఇతను పాత నేరస్తుడు అయితే కాదు కదా సార్?
ఇతను పాత నేరస్తుడు. ఇతను 2023వ సంవత్సరంలో 81/23 అనే ఒక క్రైమ్లో కూడా ఇతను ముద్దాయి. అప్పుడు కూడా ఇతను వీరారెడ్డి కాలేజీ ఎదురుగా ఒక ఇంట్లో దొంగతనం కూడా చేశాడు. అప్పుడు కూడా మన బద్వేలు పోలీసులు ఇతను అరెస్ట్ చేసి ఇతనిపై కేసు కట్టి అరెస్ట్ కూడా చేశారు. ఇతను పాత నేరస్తుడు. ఇంకోటి ప్రజలకు గమనిక మీ ద్వారా తెలియజేసుకుంటున్నది ఏంటంటే, మన బద్వేలు పట్టణంలో మోటార్ సైకిళ్ళ గురించి ఇప్పటికే చాలా వరకు చాలా సార్లు, చాలా సమయాల్లో, చాలా సందర్భాల్లో కూడా చెప్పాము. దయచేసి మీ మోటార్ సైకిళ్ళు 2 నిమిషాలు ఓపిక చేసుకొని మీ ఇంటిలో బయట కాకుండా, ఇంటి బయట కాకుండా ఇంటి ఆవరణం లోపల రాత్రిపూట పార్క్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఒకవేళ అలా వీలు లేని వాళ్ళు దయచేసి ఒక వీల్ లాక్ సిస్టమ్ ఉంది మనకు. ఒక 100 రూపాయలు చైన్ పెట్టుకొని, ఒక 100 రూపాయలు తాళం వేసుకొని ఒక 2 నిమిషాలు సమయం కేటాయిస్తే మీ బండి చాలా భద్రంగా ఉంటుంది. ఉదయానికి హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి మన వంతు బాధ్యతగా ఫస్ట్ మన ప్రాపర్టీని మనము రోడ్డు మీద పెట్టేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాము. అంతేకాకుండా సీసీ కెమెరాలు కూడా దయచేసి పట్టణాల్లో, మన వీధులలో ఆల్రెడీ కాలనీ ప్రెసిడెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా కలిసి దయచేసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదంతా కూడా మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేయాలని కోరుతున్నాము.